హలో.
నేను రా మీ మామన్ రా.
ఎవరయ్యా ఫోన్ చేసి మాట్లాడవు?
చెవిటి ముండా కొడక, నేను రా.
పొద్దు పొద్దుగాలే తాగి కక్కుకున్నావా?
మీ అత్తకు చీరేసుకుంది రారా.
ఏంది, ముక్కులో పైపేసిండ్రా?
చెవిటి ముండా కొడక, మా బిడ్డకి రా ఫోను. అరే.
వానికి నీకు ఏంది సంబంధము? బద్మాష్ ముండా, నీ కిందమే కాదే చీరతో చక్కగా అయితే బోసిడి ముండా. అరే, ఇంకో కొత్త తాపి కొనాలి. కొందామంటే తీరిక పైసలు తీరతలేవు. ఏమో మొత్తం పోయింది తాపి. ఆ? అరే, ఈ దారం, లైన్ దారం కూడా కొనాలి, మెట్టె కొనాలి, ఆ? రోడ చెక్క కండ బద్ద కొనాలి. హలో.
నేను రా మీ మామన్ రా.
Hello, hello, hello.
చెవిటి ముండా కొడక, నేను రా, నేను రా మీ మామన్ రా, చెవిటి ముండా కొడక.
ఎవరయ్యా ఫోన్ చేసి మాట్లాడవు?
అర్థం కావటం లేరా ముండా కొడక నీకు? నేను రా చెవిటి ముండా కొడక, మీ మామన్ రా రే.
పొద్దు పొద్దుగాలే తాగి కక్కుకున్నావా? మళ్ళీ పొద్దు పొద్దుగాల సారా ఎవరు తాగమన్నారా నీకు?
మీ అత్తకు చీరేసుకుంది రారా, తొందర వచ్చేసేరా చెవిటి ముండా కొడక.
ఏంది, ముక్కులో పైపు వేసిండ్రా?
ముక్కుల పైపులేసి చేను బార పెడుతురా రా చెవిటి ముండా కొడక.
మరి పొద్దు పొద్దుగాల తాగితే కక్కుకునే దాకా తాగితే పైపు వేయకుంటే ఏం చేస్తారా? తీస్తారు, తీస్తారు, మొత్తం తీస్తారు. పైపులకి వెళ్ళి మొత్తము తాగినంత కక్కేదాకా తీస్తారు. ఏం బాధ లేదు, తీస్తారు, తీస్తారు, తీ.
నా భార్య రా, చచ్చిపోయేటట్టుందిరా మీ అత్త, తొందర వచ్చేసారా ముండా కొడక.
ఏంది, ఏమంటున్నావు మళ్ళీ చెప్పు.
మా బిడ్డ పోనీరా ముండా కొడక, నువ్వు తొందరగా ఇరా.
గట్టిగా గట్టిగా మాట్లాడవయ్యా నువ్వు, వినిపిస్తలేదు ఈడ, గట్టిగా మాట్లాడు నువ్వు. పెట్టేయాలా ఫోన్? నువ్వు గట్టిగా మాట్లాడతావా లేకుంటే ఫోన్ పెట్టేయాలా?
చెవిటి ముండా కొడక, మా బిడ్డకి రా ఫోను. అరే.
ఆ, ఉంటా, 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 మళ్ళా మంచిది, ఉంటా, ఉంటా. చల్ల తాపుర్రి, తక్కువ అయితే మంచిగా అయితే చల్ల తాపుర్రి, ఉంటా, మంచిగా ఉంటుంది సార్.
ఎవరు?
ఏ, ఇంకా మన ఊర్లో కుర్బెక్కడిగా లేడే.
ఏ కుర్ర వెంకటు?
అరే, ఇంకా కట్టుకొని ఇంటి వెనకాల అక్కడ పక్క పొంటి ఉంటాడు చూడు, గొర్రెలు మేపుతాడు, డోలు కొడతాడు.
ఏమైందంట?
వాడు పొద్దు పొద్దుగాల సారా తాగి కక్కున్నట్టు తీసుకొని దవాఖాన వేసిరట, ముక్కుల పైపు వేసి మొత్తం బయటికి తీస్తుర్రట.
అరే రే, మాట్లాడుతున్నా.
చెప్పిందే నేను, చల్ల తాగమని చెప్పినా, తక్కువ అవుతుందని చెప్పినా నేను.
హలో.
ఫోన్ తీసుకుంటే అమ్మ, హాస్పిటల్ రా అమ్మ, హాస్పిటల్ రా.
ఆ నాయనా.
మీ అమ్మకు బాగలేదు రా అమ్మ, ఆపరేషన్ చేపియాలి రా అమ్మ, రా, రా, రా.
గట్ల నాయనా, నేను ఇప్పుడే వస్తున్నా.
ఇది పరిశాన్ అవుతుంది ఏంది ఇది? ఏ?
వాడెవడో కురు వెంకట గాడు మందు తాగి దాపంలో పడితే నువ్వు పరిచయం అవుతున్నావు ఎందుకే? అంటే ఫోన్ చేసింది నాకు కాదనమాట, నీకు తెలియనికే చేసినట్టున్నారు. ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ ముచ్చట? అగో బట్టలు చదువుతుంది ఇది.
మా అమ్మకి బాగాలేదంట, నేను ఊరు పోతున్నా, నాకు పైసలు.
ఆడైతే గిద్దే నా దోస్తు గాడు, నా సోపతి పోతే నేను పోవాలి. ఆ? నువ్వు పోవుడేందే?
అరే చెవిడి ముండ కొడుకు పడుకో, అడవిడో కాదురా, మా అయ్య ఫోన్ చేస్తే మా అమ్మకి కడుపులో గడ్డలేసి అంట, ఆపరేషన్ చేసి అంట, ఊరు వెళ్ళాలి నేను, పైసలు ఇయ్యి నాకు.
అవును, గాడికే పోనుకో కురు వెంకట్ గాడు మందు తాగి కక్కుంటే నువ్వు పోతాంటవేందే?
అరే కురువెంటు కాదురా, చెవిడిన పడుకో, ఫోన్ చేసింది మా నాయన, మా అమ్మకి బాగాలేదంట, హాస్పిటల్లో జాయిన్ చేసినట్టు, కడుపులో గడ్డలేసి అంట.
సార తాగితే కడుపులోనే ఉంటది, మళ్ళీ ముక్కులో పైపేసి తీస్తురంట కదా.
అరే నాయన, మా అమ్మకి రా, మా అమ్మకి కడుపులో గడ్డలేసి అంట, నేను ఊరు పోవాలి, పైసలు ఇయ్యి నాకు.
ఆనికి ఎవనుకో సారా తాగి కక్కుంటే నువ్వు వాడు నా దోస్తు గాడు పోతే గీతే నేను పోవాలి, నువ్వు పోవుడేందే?
అరే అరే మా నాయన ఫోన్ చేసిండ్రా, మా అమ్మకి బాగాలేదంటే, కడుపులో గడ్డలేసిందంటే, నేను ఊరు పోవాలి, పైసలు ఇయ్యి.
ఆ గీ రేవంత్ రెడ్డి బస్సు పుక్కట్లో పెట్టిందని చెప్పి బ్యాగులు చదువుకొని పోతూనే ఉన్నావు. అయితే ముక్కుల పైపేసి తీస్తుర్రట మొత్తం బయటికి.
అరే అరే చెవిడిన కొడుకు ఎలా చెప్పాలా? అరే నిన్ను పొద్దు పెట్టా, నిన్ను సావు పెట్టా, నిన్ను పెట్టా, నలుగు కొడుకు, మా అమ్మకి రా, మా అమ్మకి బాగాలేదు, కడుపులో గడ్డలేసిందంటే పైసలు గదిలో కట్టుకుంటే బయటికి ఊరెళ్ళాలి.
ఆహా గట్లనా? ఓ ముండ, నువ్వు ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు ఇది కథ? ఎన్ని రోజుల నుంచి చేస్తున్నావు? వాడు నా దోస్తు, నా ఎంబడి ఉండేటోడు, నీకు వాడికి ఎప్పుడు కలిసిందే జత? నాకు అర్థం కాదు. వాడు అందుకే అయ్యిండే సారా తాగి మంచిగా అయింది కొడుకు, వాడుకోకు హాస్పిటల్లో పడ్డాట, ఆడు అట్లనే సావని నీ వాడుకోవాడు. వాడు నా దోస్తు అని నేను నమ్మితే నా పెళ్ళంతో ఇట్లా చేస్తాడు. ఎప్పటి నుంచి జరుగుతుంది ఈ రక్కుతనము? ఎప్పటి నుంచి జరుగుతుంది? వానికి నీకు ఏంది సంబంధము?
అరే దేవుడా,
వాడు కక్కుకుందంటే నువ్వు పోతాంటున్నావేంటే ఊరికి?
అరే కడుపు కాదురా, మా అమ్మకి బాగాలేదురా, కడుపులో గడ్డలేసి అంట.
పోతే గీతే నేను పోవాలి కానీ ఏంది కథ? అవునే, వాడు కడుపులో కక్కుకుంటుండు, నువ్వు పోతాంటున్నావేంది? నీకు వాడు ఏంది కథ?
అరే నాయనా, చెడున కొడుకు ఎక్కడా చెప్పేది?
కాయ కష్టం చేయనికే బయట పోయి గోవాలకి గోడలు కట్టి అవి చేసి ఇవి చేసి నేను నానా సంకనాకి నేను ఇంట్లో తీసుకొచ్చింది ఇల్లు నడిపితే నువ్వు చేసేది ముచ్చట్లకి ఇవి ఆ ఇంట్లో. అంటే నేను పోగానే కురు వెంకట గారితో పొద్దున్న నుంచి ముచ్చట్లు పెడుతున్నావు. నేను ఓన్ది చూసి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పిల్లల్ని స్కూల్ పంపిస్తున్నావు, నన్ను పనికి పంపిస్తున్నావు, బిడ్డ నువ్వు ఇంట్లో ఉండి లంజ ముచ్చట్లు పెడుతున్నావు మొత్తం. చెప్తా బిడ్డ నీ సంగతి చెప్తా, ఎన్ని రోజుల నుంచి నడుస్తుందో చెప్తా. నీ సున్నం చేస్తే కానీ నువ్వు చక్కగా కావు.
నిన్ను ముందు నిన్ను సావబెట్ట, నువ్వు కాకులు ఎత్తగల, నిన్ను సావేంద్రా, ఎందుకు బతుకున్నారు, ఎందుకు రా నన్ను ఇలా కాల్చు తింటున్నావు?
నాకు అర్థమవుతుంది నాకు, అర్థమవుతుంది. ఎన్ని రోజుల నుంచి నడుస్తుందో ఈ రోజు తెలిసింది నాకు, ఈ రోజు తెలిసింది నాకు. నువ్వు చేసిన కథ ఈ రోజు తెలిసింది. వాడు దవాఖానలో పడితే నాకెందుకు చెప్తాడు? సరే దోస్త్ అని నాకు చెప్పిండు అనుకుంటే నువ్వు మాట్లాడి, నువ్వు నేనున్నా చూడకుండా నువ్వు కింద మీద అయ్యి నేను పోతా నేను పోతా అంటున్నావేందే వాడిని చూడడానికే? బోసుడు ముందు నేను దాగి పడితే రోజున అన్నమన్న పెట్టినా ఆమె నువ్వు తాగి ఇంటికి వస్తే అన్నం పెట్టకుండా అట్లనే వండబెట్టిన ఆడదానికి నువ్వు. వాడు ఎవడో తాగి దవాఖానలో పడితే వాడు ముందుకు పోతాంటావు. సంసారం చేసి ఆడిది రీతి ఇదే నాయనది. బద్మాష్ ముండా, నీ కిందమే కాదే చేరుతో చక్కగా అయితే బోసుడు ముండా. నకరాలు చేస్తున్నావే నువ్వు? వాడికి పోతావు, ఆడికి పోతావు, పోతావు బిడ్డ. నీ ఇప్పుడు వల కొడితే నువ్వు చక్కగా అవుతావు. దొంగ ముండెక్కడో సంసారం అంతా నాశనం చేసి కూడా ఊర్లో ఇజ్జత్ ఇచ్చినావే. నువ్వు ఇంకా కురువు ఎక్కడికైనా నెంబర్ తిరుగుతావు. బోసుడు ముండా, ఈ ఊర్లో ఏమైనా ఇల్లు ఉంటుంది మనది?
మా అమ్మ చెడు కొడుకో, నిన్ను బొంద పెట్టా, నిన్ను గోచేసి పాతి పెట్టా, మా అమ్మకి బాగాలేదంట, పైసలు ఇయ్యి.
వాడెప్పుడో దాగి కక్కుకుంటే నా మీదనే చేస్తున్నావా నువ్వు? మొగుడి మీదనే చేస్తున్నావా నువ్వు?
అరే దేవుడా,
మొగుడు కొట్టింది కాక మళ్ళీ మీదకే ఏడుస్తున్నావేందే?
మా అమ్మరా, మా అమ్మకి బాగాలేదంట, నేను ఊరు పోవాలా, నాకు పైసలు ఇయ్యి, పైసలు ఇవ్వు.
నీ ముచ్చటేంది నాకేం అర్థమైతే? నువ్వు వాడెవడో తాగి కక్కుకుంటే నువ్వు చదువుకొని పోతా అంటావేంది?
అరే నాయనో, నీకు ఎట్టా చెప్పాలిరా, నిన్ను బంధు పెట్టా, నిన్ను బాధ పెట్టా, నిన్ను చావేంద్రా, నువ్వు ఎందుకు పట్టుకున్నావురా? మా అమ్మకు బాగాలేదంటే నువ్వు అసలు అర్థం చేసుకోలేంట్రా, అడే గురించి మాట్లాడతావు. మా అమ్మ అంట, మా అమ్మకు బాగాలేదంట.
బాబా, ఎన్ని రోజుల నుంచి నడుస్తున్నదే ఈ కథ?
అయ్యో దేవుడా,
వాడు ఫోన్ చేసి వాడు కక్కుకుండు హాస్పిటల్ పడ్డాడని చెప్పింది నా గురించి కాదు, నీ గురించా?
అయ్యో అదే కాదురా, అది వెంకట కాదురా, మా అమ్మకు బాగాలేదంటరా.
అరే నాకు అర్థమైతుంది. ఆడు ఎంకడి ఆడు తాగి చచ్చిపోతే పక్క పొంటోళ్ళు నాకెందుకు ఫోన్ చేసి నా దోస్తు కాడు అనుకున్నా, నీకు చెప్పని కానీ నేను అనుకుంటలేనే.
అరే
అబ్బా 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 అబ్బా, ఎన్ని రోజుల నుంచి నడుస్తున్నదే కథ?
అరే నిన్ను బొంద పెట్టా, నీకు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, మోడుకో, నీకు అర్థం కావట్లేదు, మా అమ్మకి బాగాలేదు.
ఊర్లో ఉన్నప్పటి నుంచే ఉంది కథ.
అమ్మో నాయనా, ఈ చెడు నా కొడుకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు నాయనా. గట్లేదు నాయనా, నేను వస్తా. అరే మా నాయన, మా అమ్మరా, మా అమ్మ ఉంది చూపిస్తా నీకు. మా అమ్మరా, మా అమ్మకి కడుపులో గడ్డలేసినాయి అంట, ఆపరేషన్ చేశారంట, ఊరు పోవాలా నేను.
ఇది మీ అమ్మ ఫోటో.
మా అమ్మకి కడుపులో ఆపరేషన్, కడుపులో గడ్డలేసి అంట.
అవును, నాకు తెలిసేది మీ అమ్మ ఫోటో, మీ అమ్మనే అది.
అరే మా అమ్మకి ఆపరేషన్, కడుపులో గడ్డలేసి అంట, ఆపరేషన్ చేస్తున్నారు.
మీ అమ్మ కడుపులనా?
ఆ అందుకే ఊరు పోవాలి, ఆపరేషన్ చేశారంట. పైసలు ఇయ్యి నాకు.
మరి ముందు నుంచి చెప్పాలి కదా, నీకు ముచ్చట అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా నాకు.
అరే అప్పటి నుంచి అదే దగ్గర చెప్తున్నా నీకు, పైసలు ఇవ్వలే, నేను ఊరు వెళ్ళాలి.
అది కుర్వెంకట్ గారు రాదా అయితే దవాఖాన పడ్డది?
అరే కాదురా, మా అమ్మరా, మా అమ్మకి
మళ్ళీ నాకేంది అట్లా చెప్పారు కురువెంకట్ గారు పడ్డ దవాఖానని?
ఫోన్ చేసిన మా అయ్యరా, మా అయ్య చెడు నా కూడా నీకు ఎందుకు చెప్తే అర్థం అవుతురా, నువ్వు చెడు మిషన్ పెట్టుకొని జాబు. మా అయ్య ఫోన్ చేసింది, కుర్రాడు గారు కాదు.
అరే అరే అరే, మీ అమ్మ గడ్డ అయిందా? అది
ఆ
పిల్లలు స్కూల్ పోయారు కదా, మరి ఎట్లా చేస్తావు?
అరే నేను వెళ్తా తర్వాత నువ్వు పిల్లలు తీసుకున్నారా, నేనైతే వెళ్తా, పైసలు ఇయ్యి.
పైసలు కావాలా ఇప్పుడు?
ఆ
సరే అట్లనే పోరు మళ్ళా నువ్వు బస్ ఎక్కిస్తున్నాడు.
పద.